కూళ్ళ విషయంలో దానికి సన్నగాయకు పద్దెనిమిది వేలు ఉంటే దీనికి మార్కెట్ లో ముప్పై వేల నుంచి ఇరవై ఎనిమిది వేల మధ్య పడుతుంది మార్కెట్ లో. తప్పకుండా ఈ విషయం గమనించి ప్రతి ఒక్క రైతు బయోసీడ్ వారి బయో ఇండికా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
మిర్చి పంట వేసి అధిక దిగుబడి మరియు అధిక ఆదాయం కావాలనుకుంటున్నారా? తక్కువ కూలితో సులభమైన కోతను కోరుకుంటున్నారా? కొనుగోలుదారులు ఇష్టపడి కొనే నాణ్యమైన మిర్చి పండించాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం దేనికి? మీ దగ్గరలో ఉన్న దుకాణాలలో బయోసీడ్ వారి ఇండికా మిర్చి విత్తనాలను ఇప్పుడే కొనుగోలు చేయండి. ఇండికా మిర్చి వాడండి, అధిక దిగుబడి మరియు అధిక లాభం పొందండి. బయోసీడ్ వారి ఇండికా మిర్చి విత్తనాలు.
నా పేరు సుబ్బుల సమ్మయ్య. మా విలేజ్ ఏటూరు, మండలం కన్నాయిగూడెం, జిల్లా ములుగు. నేను గత ఒక పదిహేను సంవత్సరాల నుంచి బయోసీడ్ వారి ఇండికా వేస్తున్నా. పోయినసారి త్రిప్స్ అటాక్ అయినా కానీ నాకు ఒక ఇరవై క్వింటాల వరకు పండింది. ఈసారి కూడా బ్లాక్ త్రిప్స్ అటాక్ అయినా కానీ ఇప్పుడైతే తోట నీట్గా ఉన్నది, సైజు కూడా బాగా వచ్చింది. నేను ఒక రెండు ఎకరాలు వేసిన, అంటే ఇది దాదాపు ఒక ఇరవై క్వింటాల దిగుబడి వస్తుంది. కాబట్టి ప్రతి రైతుకు ఈ బయో ఇండికా వేస్తే లాస్ అనేది ఉండదు. బయోసీడ్ ఇండికా ఈ కాయ సైజు ఉంటుంది, పెద్దగా ఉంటుంది, కటింగ్ కూడా నలుగురు కింటాకు వస్తారు. మార్కెట్లో మార్కెట్లో వేరే వెరైటీకి ముప్పై రెండు రూపాయలు ఉంటే ఈ పండుగాయకు ఇప్పుడు మార్కెట్లో నలభై రూపాయలు ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇండికా వేసుకోవాలని నేను కోరుకుంటున్నా.
నమస్కారం అండి, నా పేరు సల్లా శ్రీనివాస్, బెంగళూరు గ్రామం, మహాదేపూర్ మండలం, జయశంకర్ జిల్లా, భూపాలపల్లి. నేను బయోసీడ్ వారి బయో ఇండికా మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నల్లి విషయంలో కూడా తట్టుకొని ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ప్రతి ఒక్క రైతు బయోసీడ్ వారి ఇండికా పెట్టుకోవాల్సింది. ఎందుకంటే నల్లిని తట్టుకొని ఈ నల్లి విషయంలో ఏ విత్తనం కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వస్తలేదు. మార్కెట్ లో కూడా ధర ఎక్కువ ఉంటుంది, చిక్క కాపు వస్తుంది, సైజు వస్తుంది. కోత విషయంలో కూడా ప్రతి రైతుకు లాభం జరుగుతుంది. ఎందుకంటే సన్న మిరపకాయలు వేసుకోవడం వల్ల అది పది మంది కింటను కోస్తే ఇది నలుగురు ఒక కింటను కొయ్యచ్చు. కోత కూళ్ళ విషయంలో దానికి సన్నగాయకు పద్దెనిమిది వేలు ఉంటే దీనికి మార్కెట్ లో ముప్పై వేల నుంచి ఇరవై ఎనిమిది వేల మధ్య పడుతుంది మార్కెట్ లో. తప్పకుండా ఈ విషయం గమనించి ప్రతి ఒక్క రైతు బయోసీడ్ వారి బయో ఇండికా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఒక్కొక్క చెట్టుకు కిలోన్నర నుంచి రెండు కిలోలు బాగా వస్తుంది. కావున ప్రతి ఒక్క రైతు గమనించవలసింది.
నమస్కారం అండి, నా పేరు వడ్నాల మొండయ్య, సల్ల రమేష్ గారి చేను. ఈ యొక్క ఫీల్డ్ ఎట్లా ఉందో చూడడానికే వచ్చినాం. రైతులు చూసినాము, దీన్ని చూసి అవగాహన కూడా మాకు ఎలా వచ్చింది అంటే కాయ వేటు కూడా మంచిగానే వస్తుంది, మరియు పెరుగుదల కూడా చెట్టు మంచిగానే పెరుగుదల పెరిగింది. కాబట్టి ఈ యొక్క కోత కూళ్ళకు కూడా ఇప్పుడు సన్నగాయ ఒక వంద మంది కోస్తే ఒక యాభై మందితోని కోసే అవకాశం కూడా ఉన్నది. ఈ సీడును మనం రైతులందరం ఎంచుకోవచ్చు. ఈ యొక్క కాయ సైజు కూడా బరువు వెయిట్ కూడా చాలా బాగుంటుంది.
ఇక ఆలస్యం దేనికి? మీ దగ్గరలో ఉన్న దుకాణాలలో బయోసీడ్ వారి ఇండికా మిర్చి విత్తనాలను ఇప్పుడే కొనుగోలు చేయండి. ఇండికా మిర్చి వాడండి, అధిక దిగుబడి మరియు అధిక లాభం పొందండి. బయోసీడ్ వారి ఇండికా మిర్చి విత్తనాలు. బయోసీడ్ వారి ఇండికా మిర్చి విత్తనాలు.